M NEWS కి స్వాగతం. జగనన్న అందరికీ ఇళ్ళు పథకంలో పట్టాలు పొందిన లబ్ధిదారులకు స్థలం రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరుగుతోందని, లబ్ధిదారులంతా వారి వారి సచివాలయాలకు వెళ్లి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని కాకినాడ ఆర్డీఓ ఇట్లా కిషోర్ తెలిపారు. పిఠాపురం మహారాజా కోటలో ఉన్న 14వ సచివాలయాన్ని ఆర్డీఓ కిషోర్ తనిఖీ చేశారు. జగనన్న అందరికీ ఇళ్ళు పథకంలో లబ్ధిదారుల స్థల రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఏ విధంగా చేస్తున్నారో పరిశీలించారు. వేగవంతంగా ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేయాలని సచివాలయ సిబ్బందిని ఆదేశించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ కిషోర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం తహసీల్దార్ Kali Lakshmi, municipal commissioner Kanakarao, MPDO Chinnarao Subbarao ఉన్నారు.
పిఠాపురం మున్సిపాలిటీలో నియర్లీ 7 లేఅవుట్లలో 3715 మంది బెనిఫిషరీస్ ఉన్నారు. వాళ్ళందరూ సంబంధించి 15 సెక్రటేరియట్లో ఈ రిజిస్ట్రేషన్ కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర ఉన్న సెక్రటేరియట్కి వెళ్తే ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మా తహసీల్దార్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఎంపీడీఓ గారు, వాళ్ళ టీము వాళ్ళందరూ కూడా కన్సర్న్ సెక్రటేరియట్లో ఉండి దగ్గరుండి రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది స్టార్ట్ చేశారు. ఏదైనా చిన్న చిన్న ఎర్రర్స్ ఉన్నా కూడా ఇమీడియట్గా రెక్టిఫై చేయడం జరుగుతుంది. కాబట్టి బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఇమీడియట్గా మీ యొక్క ప్లాట్స్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని మనం చేస్తాం. Thank you.
Sir, స్థలాలు
రెడీగా ఉన్నాయండి. అవన్నీ కూడా పెగ్ మార్కింగ్ అయిపోయింది, నెంబరింగ్ కూడా అయిపోయింది. వాళ్ళకి ఈ రోజు కావాలంటే ఈ రోజు కూడా వాళ్ళకి వెళ్ళి ఆ ప్లాట్ చూపించడం జరుగుతుంది. ఈ అర్బన్ లేఅవుట్కి సంబంధించి 55 ఎకరాలు ఒక చోట ఇవ్వడం జరుగుతుంది. ఆ 55 ఎకరాలకు సంబంధించి స్టోన్ ప్లాంటేషన్ గత వారం నుంచి కూడా జరుగుతుంది. ఈ రోజుతో అది కూడా కంప్లీట్ అయిపోద్ది. నెంబరింగ్ కూడా అయిపోయింది. ఈ రోజు రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంటనే వెళ్ళిపోయి మీ లేఅవుట్లో మీ యొక్క ప్లాట్ చూసుకోవచ్చు. మామూలు పొలాలు ఇవన్నీ కూడా వీటికి సంబంధించి ఎటువంటి ఫిల్లింగ్ అవసరం లేదు. ప్లెయిన్గా ఉంది ల్యాండ్ అంతా కూడా, చెక్కులు కానీ ఏమీ లేదు, చాలా క్లియర్గా ఉంది. ఇప్పుడు వెళ్ళేసినా సరే ఇల్లు కట్టుకోవచ్చు. అంటే మనకి ఇప్పుడు వరకు కూడా లేఅవుట్ సంబంధించి క్లియరెన్స్ కానీ, పక్కన మున్సిపల్ ఆఫీస్ నుంచి క్లియరెన్స్ కానీ ఇవన్నీ కూడా కొంచెం లేట్ అయ్యింది. అంతే తప్పితే ఫిల్లింగ్ సంబంధించి ఏం కాదు. ఇప్పుడు ఫిల్లింగ్ అనేది రోడ్ ఫార్మేషన్ అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే మనకు రోడ్ ఫార్మేషన్, ఇల్లు కట్టుకున్న తర్వాత రోడ్స్, తర్వాత దానికి కావాల్సిన ఎమ్యూనిటీస్ అన్నీ కూడా ఇమీడియట్గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి తహసీల్దార్ గారు, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు ఫీల్డ్ వెళ్ళి చూశారు. మున్సిపాలిటీ తరఫున అక్కడ ఏదైతే లేఅవుట్ వైజ్గా ఎమ్యూనిటీస్ ఏదైతే ప్రొవైడ్ చేయాలో దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా అక్కడ తయారు చేయడం జరిగింది. ఈ యుద్ధ ప్రాతిపదికన జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.